Hello guys, welcome back to my channel. This is your Maggi Meghana. ఈరోజు నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను, ఎందుకంటే thumbnail చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. ఇది రోజు నాకు చాలా అంటే చాలా బిగ్ డే అన్నమాట. నా డ్రీమ్ కమ్ ట్రూ అని చెప్పొచ్చు. ఈ రోజైతే ఇంకా నాకు పర్ఫార్మెన్స్ ఉంది, నా ఫస్ట్ స్టేజ్ performance. ముందైతే ఇంటికాడ స్కిన్ కేర్ రొటీన్ చేసుకొని నెక్స్ట్ మేకప్ ఆర్టిస్ట్ దగ్గరికి వెళ్ళి మేకప్ అయితే చేయించుకోవాలి. ముందుగా నేనైతే ఈ సిరం యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే డే మొత్తం హైడ్రేట్గా ఉండాలి కాబట్టి నేనైతే ఈ సిరం అయితే యూజ్ చేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే మేకప్ వల్ల ఫేస్ అంతా చాలా డ్రై అయిపోతుంది. నెక్స్ట్ డేకి కూడా నాకైతే లైక్ పింపుల్స్ వచ్చేస్తున్నాయి, పడట్లేదు. అందుకనే ఫస్ట్ నా స్కిన్ కేర్ రొటీన్ నేను చేసుకొని తర్వాత మేకప్ చేయించుకుందామని ఫిక్స్ అయ్యాను. ముందుగా అయితే ఎక్కువ హైడ్రేట్ ఉండడానికి మంచి సిరం అయితే యూజ్ చేశాను. నెక్స్ట్ అయితే నేను రెగ్యులర్గా యూజ్ చేసే మాయిశ్చరైజర్ అయితే పెట్టుకుంటున్నాను. ఇది యాక్చువల్గా సమ్మర్లో తీసుకున్నాను, ఇంకా ఉంది కదా, ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చింది. ఇప్పుడైతే ఈ పాండ్స్ మాయిశ్చరైజర్ అయితే నేను యూజ్ చేస్తున్నాను. యాక్చువల్లీ నా డ్రై స్కిన్, కాకపోతే సమ్మర్లో ఆయిలీ అవుతుందని చెప్పేసి ఈ మాయిశ్చరైజర్ అయితే నేను తీసుకోవాల్సి వచ్చింది. ఇంకా అదే ఉందని చెప్పేసి ప్రస్తుతానికైతే వాడుతున్నాను ఈ పాండ్స్ మాయిశ్చరైజర్ అయితే. ఇంకా నేనైతే పెట్టుకొని మంచిగా ఫేస్ అంతా అప్లై చేసుకొని ఒక 5 to 10 minutes అయితే రెస్ట్ ఇచ్చేస్తున్నాను. ఇంకా డే మొత్తం ఇలా ఉండాలి అంటే ఇంకా కొంచెం ఎక్కువ మాయిశ్చరైజరే అప్లై చేశాను. ఫేస్కి మొత్తం డ్రై అయిపోయి మొత్తం ఫేస్ అంతా గుంజుకునే వరకు కొంచెంసేపు అయితే ఆగాను. సో నెక్స్ట్ ఏంటంటే మంచిగా ఒక కప్ ఆఫ్ మిల్క్ అయితే తాగుదాం అనుకున్నాను. మళ్ళీ ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యి చేసేసరికి ఏ టైం అవుతుందో తెలియదు, మేకప్ ఎంతసేపు అవుతుందో తెలియదు కాబట్టి నేనైతే ఫస్ట్ మిల్క్ తాగుతున్నాను. ఇంకా టైం అనేది క్లారిటీగా చెప్తామన్నారు. సో ఈవినింగ్ అని అనుకున్నాము, మేకప్కి అయితే కొంచెం ముందే రమ్మన్నారు. ఇంకా ఫుల్ డే మొత్తం ఉండాలి కాబట్టి సన్ స్క్రీన్ మస్ట్ కాబట్టి 3 ఫింగర్స్ సన్ స్క్రీన్ అయితే నేను అప్లై చేసుకుంటున్నాను. ఈ సన్ స్క్రీన్ అయితే డాట్ అండ్ కీ సన్ screen అయితే యూజ్ చేస్తున్నాను. ఇదైతే ఎటువంటి ప్రమోషన్ అయితే కాదు, నేను రెగ్యులర్గా యూజ్ చేసేటివి మాత్రం ఇందులో చూపిస్తున్నాను. మీకు కావాలంటే మీరు పర్చేస్ చేసుకోవచ్చు, నేను వీటి లింక్స్ కూడా పెడతాను. ఇంకా సన్ స్క్రీన్ అయితే మొత్తం నీట్గా అప్లై చేసుకున్నాను. నాకేంటంటే కొంచెం టెన్షన్ ఉంది, నా ఫస్ట్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందో, ఎలా చేస్తానో, కొంచెం చాలా అంటే చాలా టెన్షన్గా ఉంది. ఎందుకంటే నార్మల్ డ్యాన్సెస్ లాగా కాదు కూచిపూడి అంటే, దీనికి చాలా అంటే చాలా కష్టం ఉండాలి, ప్రతి స్టెప్ జాగ్రత్తగా వేయాలి. ఇంతమంది పెద్దల ముందు ఎలా చేస్తాననే టెన్షనే నాకు ఎక్కువైపోయింది. ఇంకా లిప్స్ కూడా హైడ్రేట్గా ఉండడానికి లిప్ బామ్ అయితే యూజ్ చేశాను. లిప్ బామ్ ఇలా పెట్టుకున్నాను. మొత్తం అయితే రెడీ అయిపోయాను అనుకుంటున్నాను. ఇంకా బింది పెట్టుకొని ఒక్క హెయిర్ స్టైల్ మాత్రం చేసుకొని ఇంకా వెళ్ళిపోవడమే. ఈరోజు యాక్చువల్గా ఏంటంటే కృష్ణాష్టమి అన్నట్టు, కృష్ణాష్టమి అప్పుడు తీసిన వీడియో. నేను ప్రతిసారి లాస్ట్ 3-4 ఇయర్స్ నుంచి ఖచ్చితంగా ఇస్కాన్ టెంపుల్కి అయితే వెళ్తున్నాను. ఈసారి కూడా వెళ్దామని వెళ్ళాను, కాకపోతే చాలా లైన్ ఉండే, ఇంకా లేట్ అయిపోతుందేమో అని చెప్పేసి అప్పటికే ఆఫ్టర్నూన్ అయింది. ఇంకా ప్రోగ్రామ్ ఏంటంటే ఈవినింగ్ అని చెప్పారు, 4 తర్వాత అని చెప్పారు. నేను ఏం తినలేదు, ఓన్లీ కప్ ఆఫ్ మిల్క్ అయితే తాగాను. సో ఏమన్నా తిందామని చెప్పేసి ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి అయితే వచ్చాము. కానీ నా ఆలోచన అంతా ఎలా డ్యాన్స్ వేయాలి, ఆ సాంగ్ ప్రాక్టీస్ చేసుకోవడం, మైండ్లో రివీల్ చేసుకోవడం, అది మాత్రమే ఉంది.
ఇంకా ఏంటంటే వెజ్ మంచూరియా ఇంకా వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. ఎందుకంటే ఈరోజు కృష్ణాష్టమి కాబట్టి ఈరోజు అయితే నేను నాన్ వెజ్ తినను కాబట్టి వెజ్ మంచూరియా ఇంకా గోబీ ఫ్రైడ్ రైస్ అడిగాం, కానీ గోబీ ఫ్రైడ్ రైస్ లేదట, ఓన్లీ వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే చేసి ఇచ్చారు. ఇంకా నేను కొంచెం కొంచెం విగ్గితో ఇలా అలా ఎలా చేయాలో అనుకుంటూ కొంచెం టైం స్పెండ్ చేస్తూ కొంచెం రిలాక్స్ అయ్యాను. రిలాక్స్గా కూర్చొని ఫస్ట్ అయితే తినాలి, తినకుండా ఆకలి మీద వెళ్ళి స్టేజ్ మీద కళ్ళు తిరిగి పడితే బాగోదు కదా, అందుకని చెప్పేసి మేమైతే రైస్ ఇంకా మంచూరియా అయితే తిన్నాను. అండ్ ఇంకోటి ఏంటిదంటే ఇప్పుడు చెప్తున్నాను, నాకు చిన్నప్పటి నుంచి చాలా అంటే చాలా ఇష్టం. నేను లాస్ట్ 6 మంత్స్ నుంచి అయితే కూచిపూడి అనేది నేర్చుకుంటున్నాను. మా మేడం యాక్చువల్గా నన్ను యాక్సెప్ట్ చేసి ఇంతలా నన్ను అంటే నువ్వు చేయగలుగుతావు, నువ్వు చేస్తావని నా బాడీ లాంగ్వేజ్ని నన్ను అర్థం చేసుకొని మా మేడం నన్ను యాక్సెప్ట్ చేసి వాళ్ళ క్లాస్కి ఓకే అనడం చాలా గ్రేట్. నా ఈ కళ వెనుక మా హస్బెండ్ సపోర్ట్ ఎంత ఉందో మా మేడం ఎంకరేజ్మెంట్ అంతే ఉంది. తను ప్రతి స్టెప్లో నన్ను అర్థం చేసుకుంటూ నాకు కంఫర్ట్గా ఉండే విధంగా నన్ను చెప్తూ మోటివేట్ చేస్తూ వచ్చింది. మీకు కావాలి అంటే మీకు కూడా అకాడమీ డీటెయిల్స్ అయితే పెడతాను, బోత్ ఆన్లైన్ ఆఫ్లైన్ అయితే మేడం చెప్తారు. ఇంకా మేమైతే మేకప్ రూమ్కి వెళ్ళిపోయాము. అందరం ఒక్కొక్కరుగా రెడీ అవుతున్నాం. మా టీం ఏంటంటే మా బ్యాచ్ మొత్తం 5 మెంబర్స్ అన్నమాట. 5 మెంబర్స్ మొత్తం జతీస్వరం సాంగ్ అయితే చేస్తున్నాం కృష్ణాష్టమి సందర్భం వేడుకగా. సో మేమైతే అందరం ఒక్కొక్కరుగా రెడీ అవుతున్నాం. ఈ వీడియో ఏంటంటే ఫుల్ లెంత్ వీడియో, అంటే ఫుల్ లెంత్లో నార్మల్ వీడియోలా తీస్తుంటే ఇది స్లోమో లాగా వచ్చింది, పర్లేదులే బాగుందని పెట్టేసుకున్నాను. యాక్చువల్ వీడియో ఇదన్నమాట. హెయిర్ అయితే లీవ్ చేసుకున్నాను, హెయిర్లో ఉన్న చిక్కు మొత్తం అయితే తీసేసుకొని స్మూత్గా పెట్టుకున్నాను. యాక్చువల్గా కూచిపూడికి వేరే హెయిర్ స్టైల్ ఉంటుందట, నాకు ఇంతకు ముందు వరకు తెలియదు, ఎందుకంటే ఇదే నా ఫస్ట్ పర్ఫార్మెన్స్ అండ్ ఇప్పుడిప్పుడే నా మొదటి స్టెప్ కాబట్టి. సో మేకప్ అక్క చెప్పింది అండ్ మా తోటి ఫ్రెండ్స్ కూడా ఇలా వేసుకోవాలి జుట్టు అని చెప్పేసి చెప్పారు. ఏంటంటే ఫస్ట్ హాఫ్ పార్ట్ పార్టిషన్ తీసుకొని దాన్ని అల్లుకోవడం, లైక్ వేరేలాగా కూడా వేసుకోవచ్చు. ఈజీ ఏంటంటే ఈజీ అండ్ ఎక్కువసేపు ఉండేది ఈ హెయిర్ స్టైల్ అన్నమాట. సో నేను ఈ హెయిర్ స్టైల్ ఎలా వేసుకుంటున్నానో చూసేయండి.
సో చూశారు కదా, ఇలా నా హెయిర్ స్టైల్ అయితే చేసుకున్నాను. నేను వెంటనే అయితే డ్రెస్ చేంజ్ చేసుకున్నాను. ఇది 5 పీస్ సెట్ అన్నమాట. డ్రెస్ అంతా శారీ తీసుకొని స్టిచ్చింగ్ చేయించి ఇలా మార్చుతారు. ఎంత ప్రాసెస్ ఉంటుందో నాకు ఆ డ్రెస్ వేసుకున్న తర్వాతనే తెలిసింది. ప్రతిదీ సెక్యూర్ అండ్ సేఫ్టీగా ఇంకా నీట్గా కనిపించేలాగా. ఇంకా బ్యాక్గ్రౌండ్లో సాంగ్ అయితే ప్లే అవుతుంది. ఇంకా మేమైతే ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాం. ఇంకా మిర్రర్ అవపడిందంటే మనం ఆగుతామా, ఇంకా తీసుకోవాల్సిందే. ఇప్పుడు ఏంటంటే నా టర్న్ అన్నమాట. ఏంటంటే మేకప్ వేసుకోవడం నా టర్న్. ఇంకా మీకు అందరికీ తెలుసు ప్రణీస్ అక్క, మీరు నా ప్రతి వీడియోలో చూస్తూనే ఉంటారు. సో ఆ అక్కనే మేకప్ వేసేదన్నమాట. ఇంకా మా అకాడమీ వాళ్ళు ప్రతి దాంట్లో హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు అక్క మేకప్ వేస్తుంటే ఇంకో మా ఫ్రెండ్ పారాణి పెడుతూ ఉంది హ్యాండ్స్కి, ఇంకా లెగ్స్కి నేను పెట్టుకున్నాను. నాకేంటంటే చాలా కొత్తగా ఇంకా మంచిగా అనిపిస్తుంది. ఏంటంటే నాకు ఇష్టం కాబట్టి నాకు ఇదంతా ప్రాసెస్ అంతా చాలా ఇష్టంగా అనిపిస్తుంది. అండ్ నేను చాలా ఇష్టంగా చేయించుకున్నాను. ఇంకా మా ఫ్రెండ్స్ అందరూ కూడా మంచిగా హెల్ప్ చేశారు. ఇంకా శారీ కట్టుకోవడానికి కూడా మంచిగా హెల్ప్ చేశారు. సో ఇలా అయితే ఉంది, ఎంత బాగుంది కదా. నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది, చాలా కొత్తగా అండ్ ఇంకా మంచిగా అనిపించింది. సో చూడండి, ఇంకా క్లాసికల్ మేకప్ అంటే అన్ని మేకప్స్ లాగైతే కానీ కాదు. ఇది ఏంటంటే స్వెట్ ప్రూఫ్ ఉంటుందన్నమాట. ఎంత డ్యాన్స్ చేసినా ఆ లుక్, ఆ నీట్నెస్, ఆ కళ అనేది ఫేస్లోనే అవుపించాలి. అలా ఈ మేకప్ అయితే ఉంటుంది. ఇంకా నా ఫైనల్ లుక్ చూసేయండి. మేమైతే ఫంక్షన్ హాల్ దగ్గరికి వెళ్తున్నాం. మన వరంగల్లో రాధాకృష్ణ గార్డెన్స్లో అయితే ఈ ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఇంకా ఫైనల్లీ మేమైతే ఫంక్షన్ హాల్కి అయితే చేరుకున్నాం. వీళ్ళందరూ మా అకాడమీ వాళ్ళు అన్నమాట. అటు సైడ్ వేరే అకాడమీ వాళ్ళు ఉన్నారు చాలామంది. ఇంకా ప్రోగ్రామ్స్ అవుతూనే ఉన్నాయి, Stage performance చేస్తూనే ఉన్నారు. నా ఫైనల్ లుక్ అయితే ఇలా టర్న్ అయింది. నాకైతే నా మేకప్ అయితే చాలా నచ్చింది, నాకైతే మంచిగా అనిపించింది. ఇంకా చాలామంది కూడా చాలా బెస్ట్ బెస్ట్ కాంప్లిమెంట్స్ ఇచ్చారు. ఇంకా చూస్తూ ఉండగానే పాప విక్కి ఇంకా బబ్లు అయితే వచ్చేసారు. పాప రియాక్షన్ చూడండి, ఇంకా చేతులు ఇస్తే వచ్చేసింది. కానీ అదో కన్ఫ్యూజన్ ఉంది, మమ్మీ ఎందుకు ఇంత హెవీగా రెడీ అయిపోయింది, అంత ఇలా ఉంది, ఇంతమంది ఉన్నారు ఏంటని తను కన్ఫ్యూజన్లో ఉంది. మమ్మీ అయినా కాదా అని అనుకుంటుందా అని నేను లోపల ఫీల్ అవుతున్నాను. ఇంకా మా అకాడమీ వాళ్ళందరికీ అయితే పాపని అయితే పరిచయం చేయించాను.
ఇంకా మా అకాడమీలో చాలా అంటే చాలా ఫ్రెండ్లీగా ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ చాలా బాగా ఉంటారు. నాకైతే ఈరోజే అందరినీ ఫస్ట్ టైం కలవడం, కాకపోతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇంకా పాపతోని కొంచెం సేపు టైం స్పెండ్ చేశాను. అలానే నా డ్యాన్స్ ప్రాక్టీస్ నా మైండ్లోనే నేను చేసుకుంటున్నాను. సాంగ్ నాలో నేను అనుకుంటూనే స్టెప్స్ అనేవి రిమైండ్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా పాపతోని మంచిగా కొంచెంసేపు అయితే టైం స్పెండ్ చేశాను. పొద్దున్నుంచి పాపని ఎత్తుకున్నదే లేదు. ఇంకా అప్పుడు పాప వచ్చిన తర్వాత విక్కీ నేను కొన్ని సెల్ఫీ వీడియోస్ అయితే తీసుకున్నాము. విక్కీ కూడా ఈరోజు చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాడు. ఎందుకంటే నా డ్రీమ్ తన డ్రీమ్ అనుకున్నాడు కాబట్టి తను కూడా నా ఫస్ట్ స్టేజ్ పర్ఫార్మెన్స్కి హ్యాపీగా ఉన్నాడు. ఇంకా ప్రోగ్రామ్ అయితే స్టార్ట్.
దిన్ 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 దిత్త దిమిత కిటతగ తళంగ తగ దిమితగ దదిగిన తొం దిత్త దిమిత కిటతగ తళంగ తగ దిమితగ దదిగిన తొం దిత్త దిమిత దిమిత కిటతగ దిత్త దిమిత దిమిత కిటతగ దిత్త దిమిత దిమిత కిటతగ తదిగిన తదిగిన తదిగిన.
Thank God, ఎంత టెన్షన్ పడ్డానో, ఎంత టెన్షన్ ఫీల్ అయ్యానో నాకే తెలుసు. ఎందుకంటే ఫస్ట్ పర్ఫార్మెన్స్ అంటే అది not at all easy. అంతమంది ముందు చేయడం అంటే అది ఫస్ట్ చేసిన వాళ్ళకి మాత్రమే ఆ ఎక్స్పీరియన్స్ చెప్పగలుగుతారు. ఒక 3-4 టైమ్స్ చేస్తే చేయొచ్చు. నేను చాలా స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇచ్చాను, కానీ కూచిపూడిలో ఇది నా ఫస్ట్ స్టేజ్ పర్ఫార్మెన్స్ కాబట్టి నాకు చాలా టెన్షన్ అనిపించింది. అండ్ ఇక్కడ సర్టిఫికేట్స్ అండ్ కూచిపూడి బుక్స్ ఇచ్చారన్నమాట.
టికెట్స్ తీసుకున్నాం. ఇది కంప్లీట్గా మా అకాడమీ వాళ్ళు, ఇంకా చాలామంది పెద్ద పెద్ద గురువులు అయితే వచ్చారు. వాళ్ళ దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకున్నాము. మేము మా అకాడమీ పిల్లలు అందరం తీసుకున్నాము. ఇంకా మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఆ డే మొత్తం ఇంకా ఒకరి తర్వాత ఒకరి ప్రోగ్రామ్స్ జరుగుతూనే ఉన్నాయి. ఇంకా మా అకాడమీ వాళ్ళందరం కలిసి మంచి ఒక పిక్చర్ అయితే తీసుకున్నాము. సో చూసేయండి, చాలా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఉంటారు. ఏంటంటే గజ్జ కట్టుకోవడం అనేది నా కల. ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి అనుకుంటున్నాను. కానీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వల్ల, చిన్న చిన్న స్ట్రగుల్స్ వల్ల, సొసైటీ అన్నిటికీ యాక్సెప్ట్ చేయదు అనే భయంతో ఇన్ని రోజులు భయపడుతూ నా కళని నేను లోపలనే దాచుకుని లోపడే ఫీల్ అవుతూ ఉన్నాను. కానీ ఒక్క అక్క ద్వారా మాత్రం నా కళ నెరవేరిందని అనుకోవచ్చు. ఆ అక్క చెప్పడం ఏంటో, విక్కీ యాక్సెప్ట్ చేయడం ఏంటో, అన్నిటికంటే మెయిన్గా మా మేడం నన్ను యాక్సెప్ట్ చేసి తీసుకోవడం నాకైతే చాలా అంటే ఇప్పటికొక కలలాగా అనిపిస్తుంది. ఇదంతా ఏంటంటే ఒక 6 మంత్స్ ఆఫ్ స్ట్రగుల్ అని చెప్పొచ్చు. కానీ ఫైనల్లీ ఫస్ట్ పర్ఫార్మెన్స్కి ఇంత సంతోషపడుతున్నాను. ముందు ముందు చాలా పర్ఫార్మెన్సెస్ ఇవ్వాలి. ఇంకా ఈ డ్యాన్స్ అయితే చూసేయండి. కొంచెం రీల్ అయితే తీసాము. మా గజ్జల సౌండ్ చూడండి ఎంత బాగుందో.
మనస వచస కర్మణ హృదయం చేయాలని కాదు, ఆ భక్తి రసం లోపల లీనమయ్యి మనకు శ్రీకృష్ణుడి ఆవహించడం ఇంకా భావితరాలకు ఇంకా ఎంతో భాగ్యం కలుగుతుంది. వాసుదేవ, వాసుదేవ, వాసుదేవ. ఇప్పుడు శ్రీ చేసుకొని శ్రీమతి
మా ప్రోగ్రామ్ అయితే అయిపోయింది. మేమైతే ఇంటికి వెళ్ళిపోయాము. ఇంట్లో ఒక్కొక్క రియాక్షన్స్ అయితే ఇప్పుడు చూసేయండి.
అరే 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 చంద్రముఖి, అరే వా, అరే వా, ఉడక తక్కువ వచ్చిన.
ఫంక్షన్
ఇట్లా ఇట్లా ఒకసారి ఇట్లా. మన ఇద్దరు నిలబడు. తోము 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 అని చెప్పు. ఓ పెద్దమ్మాయి. ఏ తోము తోము. ఏ తా నువ్వు నిలబడే.
తాత స్టెప్ ఏ తాత, స్టెప్ ఏ తాత.
ఏది? తోము తోము అని అనవా? నువ్వు అమ్మాయి తోము తోము. ఏ గుండు అశ్విని. ఏ పట్టిన.
లక లకన.
లక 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 లక. గల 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 గల. ఓం తర, దీం తర, దీం తర, దోం తర, లక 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 లక. దోం తక, దోం తక, దీం తక, దోం తక, గల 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 గల. ఏయ్! నాన్న, దోం తక, దోం తక.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and support. And నా వీడియోస్కి ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి guys. Thank you so much.